ఆనంది గురించి ఆలోచిస్తూ ఉంటాడు. సునంద ఆనంది అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నీ వల్లే మా ఇంటి పరువు మొత్తం పోయింది, ఒక్క దెబ్బతో మమ్మల్ని చంపేశావు కదా అని చెప్పి అనడం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆనంది ఫోటోని చూస్తూ, ఆనంది ఈ ఫోటోని చూస్తే నాకు నువ్వు చేసిందే గుర్తుకు వస్తుంది అని చెప్పి ఇక ఫోటోని పక్కకు పెడుతూ ఉంటాడు. ఇక అలేఖ్య ఆనంది రూమ్కి వచ్చి, ఆదిత్య నన్ను క్షమించు, ఇప్పుడు నేను డిస్టర్బ్ చేయక తప్పడం లేదు అనుకుంటూ లోపలికి వస్తూ ఉంటుంది. బావగారు మీరు ఒక్కరే ఉన్నారా, అక్క లేదా, అక్క ఎక్కడికి పోయింది అని అడుగుతూ ఉంటుంది. ఇక మనసులో ఆదిత్య, నీకేమో నువ్వు దివ్యవి, మా అందరికీ అలేఖ్యవి, ఇప్పుడు నేను నిన్ను ఏమనలేను, ఎందుకంటే ఆనంది కూడా ఇప్పుడు ఇంట్లో లేదు, అందరికీ నిన్ను చూస్తే కోపం అని అనుకుంటూ ఉంటాడు మనసులో. చెప్పండి బావగారు, అక్క ఎక్కడికి పోయింది అని అడుగుతూ ఉంటుంది. ఇక అక్క పుట్టింటికి పోయింది, అదే మీ పెద్దమ్మ వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళ ఇంటికి పోయింది, ఎప్పుడు వస్తుంది తెలీదు అని ఆదిత్య అంటూ ఉంటాడు. నాకు భయంగా ఉంది బావగారు, అక్క లేదు, నాకు భయం వేస్తుంది అని అంటుంటాడు. ఏం భయపడకు దివ్య అని చెప్పి అంటూ ఉంటాడు. నువ్వు వెళ్ళు అని చెప్తూ ఉంటాడు. ఈ జ్యూస్ తాగండి నేను వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. సరే అని చెప్పి ఇక జ్యూస్ తాగుతూ ఉంటాడు. ఇక అలేఖ్య ఆంటీ అక్కని తిడుతూ ఉంది, అక్కని తిడుతుంటే నాకు చాలా భయం వేస్తుంది, అక్కని ఎందుకు తిడుతుండో ఏంటో అని భయం వేస్తుంది, అక్క వస్తుందో లేదో అని భయం వేస్తుంది అని చెప్పి ఏడుస్తూ ఇక ఆదిత్య చెయ్యి పట్టుకుని ఉంటుంది. అది చూసిన ఆదిత్య షాక్ అవుతూ ఉంటాడు. ఏడవకు, నీకు నేనున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. మీరు ఎప్పుడు నాతోనే ఉంటారా బావగారు, నన్ను వదిలిపెట్టరు కదా, ఆయన మీరంటే నేనంటే మీకు కోపమా అని అడుగుతూ ఉంటుంది. కోపం లేదు ఏం లేదు, మరి ప్రేమ అని అంటూ ఉంటుంది. ప్రేమ ప్రేమ అంటే ఏంటి అని ఆదిత్య అంటూ ఉంటాడు. అదే మీరు అక్క మీద చూపిస్తారు కదా అదే ప్రేమ. ఆ అవును నువ్వంటే నాకు ప్రేమే అని ఆదిత్య అంటూ ఉంటాడు. ఇక ఆ మాటకి ఆనందపడుతూ ఉంటుంది అలేఖ్య. అయ్యో నేనేం చేస్తున్నాను, ఆనంది కూడా ఈ టైంలో ఇంట్లో లేదు, నేను చేస్తుంది ఏంటో ఏమో అర్థం కావడం లేదు, ఇప్పుడు ఈ టైంలో ఇలా చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి ఇక వెంటనే లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అలేఖ్య మనసులో ఇప్పుడు మన ఇద్దరిని కలవడానికి ఎవరు ఆపలేరు అని అనుకుంటూ ఉంటుంది. ఇక సూర్య జ్యోతి ఇద్దరు ఆనంది దగ్గరికి వస్తూ ఉంటారు. సూర్య ఆనందితో, ఎంత జరిగినా మాకు ఒక విషయం కూడా చెప్పలేవు కుట్టి అని అడుగుతూ ఉంటే ఇక పద్మమ్మ ఏం చెప్తుంది బాబు, అయినా అత్తారిల్లే అన్నీ చూసుకోవాలి, అత్తారిల్లే ఓదార్పుగా మారి ఏమైనా జరిగితే తనని అక్కడికి చేర్చుకొని ఏం జరిగింది ఏం జరగలేదు అని అడగాలి, అంతేకాని ఏదో జరిగిందని చెప్పి అట్నుంచటే పుట్టింటికి పొమ్మని అనొద్దు అని పద్మమ్మ అంటూ ఉంటే ఇక సింహాద్రి నువ్వు ఆగే అని అంటుంటే, లేదు నువ్వు ఉండయ్యా, అయినా అత్తారిల్లంటే తనకి సొంతిల్లు లాంటిది. ఒక ఆడపిల్లకి పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తాం, పంపించినాక అన్నీ అత్తారిల్లే అని చెప్పి పంపిస్తాం. అత్తారిల్లు సొంతిల్లు అవుతుంది, పుట్టిల్లు బంధువు అవుతుంది. అలాంటిది అత్తారిల్లు అన్నీ బాగున్నప్పుడు సొంతిల్లు అయినప్పుడు సమస్య వచ్చినప్పుడు పరాయిల్లు అవుతుందా? ఆయన కొడుకుతో కాపురం చేస్తున్నప్పుడు కొడుకు ఆ ఇంటి వాడే, కానీ కోడలు ఆ ఇంటిది కాదా? అలా ఎలా ఆలోచిస్తారు అని పద్మమ్మ అంటూ ఉంటుంది. అయినా అత్తారిల్లంటే అన్నీ తనే అని ఆ బిడ్డ అనుకుంటుంది. అలాంటి బిడ్డకి పుట్టింటికి పో అంటే తను ఎక్కడికి పోతుంది, ఏమైపోతుంది అని పద్మమ్మ అంటూ ఉంటుంది. అప్పుడు జ్యోతి, నువ్వేం కంగారు పడకు కుట్టి, నేను ఇప్పుడే సునందకి కాల్ చేస్తానని చెప్పి కాల్ చేస్తూ ఉంటుంది. ఇక కాల్ చేయగానే సునంద ఫోన్ని చూస్తూ ఉంటుంది. ఇక శశికాంత్ కూడా ఎవరు అని అడుగుతూ ఉంటాడు. జ్యోతి గారు లిఫ్ట్ చేసి మాట్లాడు అని శశికాంత్ అంటూ ఉంటే, నేను మాట్లాడాను, ఆ పెద్ద కూతురు తరపున జ్యోతి మాట్లాడడానికి ఫోన్ చేసినట్టుంది, నేను మాట్లాడాను, మన ఇంటి పరువు తీసిన దానికి నేనేం మాట్లాడాలి అని చెప్పి అంటుంటే, సరే నీ ఇష్టం అని చెప్పి శశికాంత్ కూడా అంటూ ఉంటాడు. ఫోన్ తీయటం లేదు అని జ్యోతి కూడా పద్మమ్మతో అంటూ ఉంటుంది. ఆ మనిషి నైజం అంతే, డబ్బుంటే చాలు మనుషులు ఏమైపోయినా ఏంటో పట్టించుకోదు అని పద్మమ్మ కూడా అంటూ ఉంటుంది. ఇక సూర్య ఇవన్నీ వదిలిపెట్టండి, అయినా ఒకటి జరిగింది, అది ఎలా జరిగింది ఏం జరిగిందని పట్టించుకోవాలి కానీ ఇలా దాని గురించి ఆలోచించకూడదు. అసలు నువ్వు ఆ డబ్బు తీసుకున్న విషయం ఇద్దరికే తెలుసు, ఒకటి మీ అత్తగారికి, రెండోది అతనికి, డబ్బు ఇవ్వబోయే అతనికి. వాళ్ళే మధ్యలో ఏదో చేసుంటారు, ఒకటి కావాలని ఆ రైడ్ జరిపించుంటారు, లేదంటే సడన్గా జరుగుంటుంది అని సూర్య అంటూ ఉంటాడు. నిజమే కుట్టి, ఇదేదో కావాలని చేసిందాగానే అనిపిస్తుంది అని జ్యోతి కూడా అంటూ ఉంటుంది. ఎవరో కారు, ఇంట్లో వాళ్ళు నీకు తెలిసిన వాళ్ళే ఇదంతా చేసుంటారు, తోటమాలనే అయి ఉండొచ్చు, వంట మనిషి, డ్రైవర్ ఎవరైనా అమ్ముడుపోవచ్చు, డబ్బు కులంగానే వారంటూ ఉండరు, ఎవరైనా ఇది చేసి ఉండొచ్చు అని కుట్టికి చెప్తూ ఉంటారు. నువ్వు బాగా ఆలోచించు కుట్టి, నీకు ఆలోచిస్తే పరిష్కారం దొరుకుతుందని సూర్య కూడా అంటూ ఉంటాడు. ఇక సరే అని చెప్పి ఇక కుట్టి లోపలికి వెళ్తూ ఉంటుంది. నువ్వేం భయపడకు పద్మమ్మ, మేము ఉన్నాం కదా, కుట్టికి ఏమైనా జరిగితే మేము చూసుకుంటామని చెప్పి జ్యోతి కూడా అంటూ ఉంటుంది. ఇక ఇదంతా విన్న ఇందుమతి, వామ్మో నేను విన్నాను కాబట్టి సరిపోయింది, ఇప్పుడే వెళ్ళి ఈ విషయాన్ని జీవనకి చెప్పాలి అని చెప్పి ఇక జీవనకి జరిగిందంతా చెప్తూ ఉంటుంది. జీవన నువ్వు ఎలా ఉన్నావని అంటుంటే, నేను బాగానే ఉన్నాను, ఇప్పుడు ఆ కుట్టి లేదు కదా హ్యాపీగా ఉన్నాను అని అంటుంటే, అంత హ్యాపీగా ఉండవసరం లేదు, ఇక్కడ మీ అమ్మ నాన్న ఓదార్చడానికి కుట్టి దగ్గరికి వచ్చారు, జరిగిందంతా తెలుసుకున్నారు, అది ఎలా జరిగిందో ఏంటో అని బంధువుల వైపు నుంచి తెలిసిన వాళ్ళే ఇదంతా చేసుంటారని కుట్టికి చెప్పారు.
నువ్వు జాగ్రత్తగా ఉండు అని ఇందుమతి అంటూ ఉంటే, అవును పెద్దమ్మ నేను జాగ్రత్తగా ఉండాలి అని అంటుంటే, సరే నాకు ఒక ఐడియా దొరికింది, వాళ్ళు ఇలా ఆలోచించకుండా నువ్వు ఒక ప్లాన్ చేస్తాను అని అంటుంటే, ఏంటో చెప్పు అంటుంటే, వెంటనే నువ్వు పద్మమ్మ సింహాద్రి దగ్గరికి వెళ్ళు, అక్కడికి వెళ్ళి నేను చెప్పినట్టుగా మాట్లాడు అని అంటూ ఉంటుంది. సరే అని చెప్పి ఇక యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. వామ్మో కుట్టిని అలా అన్నారా, కుట్టి గురించి అలా అలా అనుకుంటున్నారా అని గట్టి గట్టిగా ఇద్దరు వినేలా మాట్లాడుతూ ఉంటుంది. సరే అయితే నేను ఉంటాను, కుట్టి గురించి అలా చె చెప్పడం తప్పు అని గట్టిగా అంటూ ఫోన్ పెట్టేస్తూ ఉంటుంది. అది విన్న సింహాద్రి పద్మమ్మ ఇద్దరు ఇందుమతి దగ్గరికి వస్తూ ఉంటారు. ఏమైందమ్మా, మా బిడ్డ గురించి ఏమంటున్నారు అని అడుగుతూ ఉంటే, నేను చెప్పను, చెప్తే మీరు నమ్మరు అని ఇందుమతి అంటూ ఉంటుంది. పర్లేదమ్మా చెప్పు అని అంటూ ఉంటారు. వాళ్ళు కావాలని ఇలా చేశారంట, మీ వియ్యంకురాళ్ళు వియ్యంకులు ఇద్దరు కలిసి మీ బిడ్డని వద్దు అనుకుంటున్నారని చెప్పి ఇక వెంటనే పుట్టింటికి పోవాలని పంపించారు. శాశ్వతంగా కుట్టిని ఇంట్లోనే ఉండాలని ఇంటికి పంపించారంట. మీ బిడ్డ ఆ ఇంటికి సరిపోదంట, మేస్త్రి బిడ్డ ఇలా పరువు తీసే విషయాలు చేస్తుంది, మేస్త్రి బిడ్డ మేస్త్రి లాగానే ఉంటుంది, ఆ అమ్మాయి ఇప్పుడు నా కోడలు కాదు, పుట్టింట్లోనే ఉండాలి అని చెప్పి అలా చేశారంట. అందుకే పుట్టింటికి వెళ్ళిపోమని అన్నారంట అని ఇందుమతి అంటుంటే షాక్ అవుతూ ఉంటారు. ఇక పద్మమ్మ నేను నమ్మను అని అంటుంటే, నేను ముందే చెప్పాను కదా ఈ మాట నేను నమ్మనని, అందుకే నేను చెప్పనన్నాను అని ఇందుమతి అంటుంటే, అయినా కుట్టికి చాలా పెద్ద అన్యాయం జరిగింది అని చెప్పి ఇందుమతి వెళ్తూ ఉంటుంది. ఇక అది ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఆదిత్య దాని గురించి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఇక చైతన్య వస్తూ ఉంటాడు. ఏంటన్నయ్య నువ్వేంటి ఎప్పుడైనా పరిష్కారం గురించి ఆలోచించేవాడివి, ఇప్పుడు ఎందుకు అలా దిగులుగా ఉన్నావు అని అడుగుతుంటే, ఎప్పుడైనా సమస్య వస్తే పరిష్కారం గురించి మాత్రం ఆలోచించేవాడిని, కానీ ఇప్పుడు సమస్య తెచ్చిన మనిషి గురించి కూడా ఆలోచించాల్సి వస్తుంది అని అంటుంటే, మీ వదిన గురించి చెప్తున్నావా, వదిన తప్పుందని అనుకుంటున్నావా అని చైతన్య అంటుంటే, లేదు కానీ ఇదంతా జరిగింది అమ్మ చాలా బాధపడుతుంది, వదిన కూడా చాలా బాధపడుతుంది కదా, ఒకసారి నువ్వు వదినతో మాట్లాడు అని అంటుంటే, నేను మాట్లాడను, అమ్మ ఎంత బాధపడ్డదో తెలుసా, అక్కడ ఆనంద్ తప్పు లేదు అనడం లేదు, ఇక్కడ అమ్మ కూడా తప్పు లేదు కదా, ఇద్దరితో నేను ఎంత బాధపడుతున్నాను, అక్కడ వదిన కూడా అంతే బాధపడుతుంది, నా ఈ విషయంలో నేను ఎవరి మాట వినదలుచుకోలేదు అని చెప్పి ఆదిత్య వెళ్తూ ఉంటాడు. ఈ సమస్య పెద్దదయ్యేలా ఉంది, నేను గురించి సొల్యూషన్ ఆలోచించాలి అని చెప్పి చైతన్య అనుకుంటూ ఉంటాడు. ఇక కుట్టి జ్యోతి సూర్య మాటలు ఆలోచిస్తూ ఉంటుంది, ఎవరు చేసుంటారు అని చెప్పి. ఈ విషయం నేను వెంటనే నాకు తెలిసిన ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఒక అతను ఉన్నాడు, అతన్ని అడగాలని చెప్పి ఫోన్ చేస్తూ ఉంటుంది. హలో సార్ అని చెప్పి అంటుంటారు. ఎవరు? నేను లాయర్ ఆనందిని. ఓ మీరా, చెప్పండి, నాకు ఒక హెల్ప్ చేయండి అని అంటుంటే, సరే చెప్పండి అని చెప్పి జరిగినంత చెప్తూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో చూద్దాం. ఆనంది జీవన గురించి మొత్తం తెలుసుకుంటుందో లేదో చూద్దాం.